Hey guys, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లోకి వచ్చి ఒక స్పెషల్ రెసిపీ అయితే నేర్చేసుకుందాం. స్పెషల్ అంటున్నారు, ఏంటి అంత స్పెషల్ అంటున్నారా? అదే అండి, మనందరికీ ఇష్టమైన టెంపుల్ స్టైల్ పులిహోర అయితే మనం రెడీ చేసేసుకుందాం. అది కూడా విత్ టిప్స్తో అయితే నేను చెప్పించబోతున్నా. సో నేనైతే ఈ రెసిపీ చాలా రోజులు ట్రై చేశాను, బట్ అయితే నాకు రాలేదు. ఫైనల్గా అయితే నేను ఇది నేర్చేసుకున్నాను. సో ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను చెప్పబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసి పచ్చని పప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర, మిరియాలు, అలాగే కొద్దిగా మెంతులు అండ్ ఎండుమిర్చి వేసుకోవాలి. దీంతో పాటునే కొద్దిగా ధనియాలు వేసుకోవాలన్నమాట. సో ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేయాలి. చూసారు కదా, ఇలా మంచిగా రోస్ట్ అయిన తర్వాత దీన్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం సో ఇంకా ఇది చల్లారే లోపు మనమైతే దీనికి కావాల్సిన పోపు అలాగే చింతపండు రసం అయితే మనం రెడీ చేసుకునేద్దాం రండి. సో ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం దీనికి కావాల్సిన పోపు అయితే వేసుకోవాలి. మనం పోపు కోసం ఇక్కడైతే జీలకర్ర, ఆవాలు, ఇంకొచ్చేసి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చనిపప్పు, ఉద్దిపప్పు, అలాగే మిరపకాయలు అయితే నేను వేసుకుంటున్నాను. సో ఇవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసిన తర్వాత మనం పోపు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. సో చాలామంది వచ్చేసి పులిహోర గ్రౌండ్నట్స్ కోసమే తింటారు, చాలామంది ఇష్టపడతారు అనమాట గ్రౌండ్నట్స్ని. సో ఇప్పుడు మనకి ఇక్కడ పోపు అయితే రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని మనమైతే ఇక్కడ పులుపునైతే మిక్స్ చేసుకుందాము. సో పులుపు కోసం నేనైతే ఇక్కడ చింతపండు ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టాను. దాని తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇట్లా మిక్స్ చేసుకొని దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇలా మంచిగా స్ట్రైన్ చేసి పెట్టుకున్నాను. సో దాని తర్వాత ఈ పులుపుని వచ్చేసి ఒక 20 మినిట్స్ పాటు అయితే నేను కుక్ చేసుకున్నాను లో ఫ్లేమ్లో వచ్చేసి. ఇందులో వచ్చేసి మనం మొత్తం స్ట్రైన్ చేసేసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసాను అనమాట. సో ఒక 5 మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలన్నమాట.
ఇది వచ్చి రెడీ అయిపోయేలోపు మనమైతే దీనికి పౌడర్ అయితే రెడీ చేసుకుందాము. సో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పప్పులు, అవి అయితే చల్లారిపోయాయి. సో వీటిని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా ఫైన్ పౌడర్ లాగా రెడీ చేసుకోవాలి. సో చూసారు కదా, మనకైతే పౌడర్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా వచ్చేసి మనకి వైట్ రైస్ కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. వైట్ రైస్ని ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను. ఇంకా మనం ఆల్రెడీ పోపు కూడా రెడీ చేసేసుకున్నాం కదా. మనము ఈ పోపులోకి మనం వైట్ రైస్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి ముందుగానే పెట్టుకోవచ్చు. లేదు అంటే దీని పొడితో కలుపుకొని ఆ పొడిలో మళ్ళీ పోపు అయితే వేసుకొని లాస్ట్లో అయితే చింతపండు రసం అయితే కలుపుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ ఫస్ట్ మనం తీసుకున్న పోపులోకి వైట్ రైస్ అయితే ఇలా వేసేసుకున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. మనం వైట్ రైస్ పోపునైతే మంచిగా మిక్స్ చేసేసాం కదా. దాని తర్వాత పౌడర్ని ఇలా స్ప్రింకిల్ చేసుకొని మంచిగా అయితే నేను వన్ టైం మిక్స్ చేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ అయితే ఇట్లా సెకండ్ టైం మంచిగా కలుపుకున్నాను అనమాట. సో ఇలా 2 టైమ్స్ వరకు నేను పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. సో ఇదంతా మిక్స్ చేసి పక్కన పెట్టిన తర్వాత మనమైతే దీంట్లోకి పులుపు వేసుకోవాలన్నమాట. సో పులుపు రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత మనం పులుపునైతే తీసి పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఒక కొద్దిసేపు అయితే చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత ఒక 1-2 స్పూన్స్ అయితే ఇట్లా మంచిగా వేసి దాన్ని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ కన్సిస్టెన్సీలో వేస్తే మనకైతే టేస్ట్ తెలియదు అనమాట. కొద్ది కొద్దిగా వేసుకొని అయితే మనం మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇక్కడ నేను ఒక 2 టైమ్స్ అయితే మంచిగా పులుపు వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాను. మనకైతే ఎగ్జాక్ట్ టెంపుల్ స్టైల్లో అయితే మనకి పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా అయితే సిమిలర్గా ఉంది. ఇన్ కేస్ మీకు ఆ టైంలో సాల్ట్ ఏమైనా తగ్గినట్టు అనిపిస్తే మీరైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. So it's ready to serve అనమాట. ఇన్ కేస్ మీకు కొద్దిగా కొరియాండర్ కావాలంటే కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే ఇక్కడ యూస్ చేయలేదు. సో ఇక్కడ మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అండ్ దానికి కావాల్సిన క్వాంటిటీ అయితే మనం కరెక్ట్గా యూస్ చేసుకున్నాము అంటే ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా ఎమ్మీగా టెంపుల్ స్టైల్ పులిహోర అయితే రెడీ చేసుకోవచ్చు. ఫెస్టివల్స్ టైంలో కానీ లేకుంటే లంచ్ బాక్సెస్ కానీ ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది చూసారు కదా, మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.